క్లబ్లో భాగస్వాములు కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. లేదా ఈ వీడియోలో కనబడుతున్న ఏ ఒక్కరితోటి మీకు సంబంధాలు ఉన్నా, ఏ ఒక్కరైనా గుర్తుపట్టినా, వాళ్ళ ఫోన్ నెంబర్ ఉన్నా మీరు వాళ్ళని కలిసినా సరే, సో దీంట్లో ఏ ఒక్కరు ఎక్కువ తక్కువ కాదు, మీరు ఎవరిని సంప్రదించినా సరే సిద్దిపేట జిల్లా డిజిటల్ మీడియా ప్రెస్ క్లబ్లో మీరు భాగస్వామ్యం కావచ్చు, దీన్ని బలోపేతం చేయొచ్చు. తద్వారా ఒక బలమైన మెసేజ్ సొసైటీకి కూడా ఒక నమ్మకం కలిగించాలనే ఉద్దేశంతో మేము ఈ డిజిటల్ మీడియా ప్రెస్ క్లబ్ అనేది నిర్వహిస్తున్నాం. సో కొన్ని ప్రెస్ క్లబ్ల కాడికి పోతే కొన్ని ఛానల్ చేస్తాయో చేయయో, టెలికాస్ట్ చేస్తారో చెయ్యరో వార్తలు అనే అనుమానాలు లేకుండా అత్యంత సాధారణ పౌరుని దగ్గర నుంచి సో ఇండివిజువల్ తన సొంత సమస్య గురించి కూడా ప్రెస్ మీట్ పెట్టాలనుకునే ప్రతి సామాన్యుడికి కూడా ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఈ డిజిటల్ మీడియా ప్రెస్ క్లబ్ పెడుతున్నాం. సో సిద్దిపేట వ్యాప్తంగా ఇప్పుడు జర్నలిస్టులతో పాటు మిగతా సాధారణ జనాలు ఎవరైనా చూస్తున్నట్టుగా అయితే కనుక మీరు ఏదైనా ప్రెస్ మీట్ పెట్టాలనుకున్న రాజకీయ నాయకులు కానీ సాధారణ పౌరులు కానీ మీరు ఏ సమస్య మీద ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నా కూడా మా డిజిటల్ మీడియాను సంప్రదించండి. మీకు ఇన్స్టాంట్గా వార్తలు ఇస్తాం. ఎలాంటి కట్టింగ్స్ లేకుండా, ఎలాంటి ఫిల్టర్స్ లేకుండా ట్రాన్స్పరెంట్గా వార్తలు అందజేయడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ, సో ఇది రెండో సమావేశం. ఇంకా తదుపరి సమావేశంలో తదుపరి అంశాలు కూడా మేము ముందుకు తీసుకొస్తాం. Thank you.